హాయ్ నమస్తే అండి. ఈరోజు మనము క్యారెట్ రవ్వ లడ్డు తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాం. క్యారెట్ పావు కిలో తీసుకున్నాను. ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు బెల్లము, వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒకటి కొబ్బరి కుడక, పుచ్చగింజలు. తయారు చేసుకోబోయే విధానము, ఫస్ట్ క్యారెట్ని మంచిగా గ్రేటర్ తీసుకొని గ్రేటర్తో మంచిగా తురుముకుందాం. క్యారెట్ మంచిగా ఇలాగా తురుముకున్నాం కదా, ఇది పక్కకు పెట్టేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి కూడా చిన్నగా కట్ చేసి మెత్తగా పౌడర్ చేసుకుందాము. కొబ్బరి కూడా ఇంత మంచిగా పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో వేసి సైడ్కి పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుందాము. పాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇవి పుచ్చగింజలు ఉన్నాయి కదా, పుచ్చగింజలు మంచిగా వేపుదాము. లైట్ లైట్ బ్రౌన్ కలరు వచ్చే వరకు ఇలాగ వేపుదాము. అండి లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు మనము ఈ సూ సూజీ రవ్వను కూడా వేసి ఇది కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుదాము. ఇప్పుడు లడ్డు చాలా మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం నెయ్యి తక్కువైనట్టుంది, నెయ్యి కొంచెమే వేద్దాము. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి క్యారెట్ రవ్వ లడ్డు. క్యారెట్స్ చాలామంది పిల్లలు తినరు కదా, ఇలా చేసి పెడితే స్వీట్గా ఉంటుంది కాబట్టి మంచిగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా తినవచ్చండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇప్పుడు కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అలాగే క్యారెట్ కూడా వేపుదాము. కొంచెం క్యారెట్ బాగా మగ్గనివ్వాలండి, మగ్గితే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా మంచిగా వస్తుంది, నెయ్యి ఫ్లేవర్ కూడా. ఇలాగే కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉందాము ఒక ఫైవ్ మినిట్స్. అండి క్యారెట్ మంచిగా మగ్గింది కదా, ఇప్పుడు మనము ఒక కప్పు పాలు పోద్దాము. ఇది ఆప్షనేనండి, మీరు పాలు పోసినా పోయకున్నా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. ఈ పాల స్థానంలో వాటర్ అయినా కూడా యాడ్ చేయొచ్చు. నేను పాలు పోసాను. పాలు పోసిన తర్వాత కూడా కొంచెము ఇలాగే కలియ పెట్టుకుంటూ ఉందాము ఒక ఫైవ్ మినిట్స్. ఒక ఫైవ్ మినిట్స్ కలియ పెట్టేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం వాటర్ వేద్దాము, ఎందుకంటే రవ్వ మనకి మంచిగా ఉడకాలి కదా, అందుకని చెప్పి. మళ్ళీ ఇది ఇలాగే టూ మినిట్స్ ఇలాగే కలియ పెట్టుకొని సో కలియ పెట్టుకోవటం అయిపోయింది కదా. ఇప్పుడు వన్ కప్పు మనము బెల్లం తీసుకున్నాం కదా, ఈ బెల్లం కూడా యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే కలియ పెట్టుకుంటూ ఉందాము. బెల్లం కరిగిపోయి మంచిగా ఇలాగ ముద్దలా అయింది కదా. ఇలా ముద్దలా అయినప్పుడు ఈ కొబ్బరి కూడా వేసేద్దాం. వేసి మొత్తం కలియ పెడదాము. కొబ్బరి వేసి మంచిగా ఇలాగ కలియ పెట్టాము కదా. ఇప్పుడు ఇలాచి పౌడర్ కూడా వేసి ఒక టెన్ మినిట్స్ ఇలాగే కలియ పెడుతూ ఉందాం. మొత్తం ఇలాగా మంచిగా కలియ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసి మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలాగే మంచిగా కలియ పెడుతూ ఉందాము. ఇంతేనండి, క్యారెట్ రవ్వ లడ్డు రెసిపీ అయిపోయింది. రూమ్ టెంపరేచర్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి మంచిగా లడ్డూలు చేద్దాం.